హర హర మహాదేవ శంభో శంకర. శివశక్తి ఫౌండేషన్, శివశక్తి ఆధ్యాత్మిక చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి కరుణాకర్ సుగ్గున అన్నగారి పైన తెలంగాణ పంజగుట్ట పోలీస్ వాళ్ళు శివశక్తి ఆఫీసును ముట్టడించేసి కరుణాకర్ అన్నగారిని అరెస్ట్ చేయాలనేటువంటిది వెళ్ళారనేటువంటి విషయం తెలుసుకొని చాలా బాధపడుతున్నాను, ఒక రకంగా గర్వపడుతున్నాను. ఇంత క్రైస్తవ మతం మార్పిడి పైన ఒక్కడే పోరాడుతూ క్రైస్తవ మతం మార్పిడి తిప్పికొడుతూ ఈరోజు నిలబడి ధైర్యంగా శివుడిని, కాళికామాతని, అలాగే పోలేరమ్మని, మన గ్రామ దేవతను అందరినీ కూడా తిడుతున్నటువంటి డాష్ ఈ మాట అంటున్నానండి, బాధపడకండి. ఎందుకనంటే అతను వాడినటువంటి ఈ ఎవరైతే పొట్టగుడ్డి కోసం వెళ్ళి ఈ పోస్టర్స్ అన్నటువంటి మాటలు చూస్తుంటే కడుపు రగిలిపోతుంది. అలాంటిది కరుణాకర్ అన్న గారు అన్న దాంట్లో ఎటువంటి తప్పే లేదు. నేను ఈరోజు ఏకీభవిస్తున్న కరుణాకర్ అన్న గారితో. అలాగే కరుణాకర్ అన్న గారిని అసలు ఈగ వాలిన క్రైస్తవ మతం మార్పిడి మాఫియాని తెలిసినా కూడా అన్న కోసం, కరుణాకర్ అన్న గారి కోసం కడప నుంచి లారీ దించుతా కబర్దార్ బిడ్డలారా. అన్న కోసం నేను ముందే చెప్పాను, మేమందరం కూడా కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఐదు సంవత్సరాల క్రితమే చెప్పాను. ఈరోజు అందరం కూడా కలిసాం, ఏకీకృతమయ్యాం. ఈరోజు అండకొండ రాముడు పోరాటం స్టైల్ మార్చాడేమో కానీ ప్రతి ఒక్క దేవాలయంలో ధర్మరక్షకుడే పూజారిగా ఉండాలి, ధర్మకర్త ఆయనే ఉండాలి, పురాతన దేవాలయాలు కూడా హిందువుల చేతిలోనే ఉండాలనేటువంటి సంకల్పంతో మా పోరాటానికి గ్రామ స్థాయిలకి, క్షేత్రస్థాయికి వెళ్ళాం. ఈరోజు అన్నగారి కోసము వచ్చేసి పోలీసులు అరెస్ట్ చేయాలి, అక్రమ అరెస్ట్ చేయాలనేటువంటిది మీ కుతంత్రాన్ని మేము తిప్పి కొడతాం. అన్న కోసం SREERAMARAJYAM HINDUTHVA CHAITANYA VEDIKA TRUST నుంచి, కడప నుంచి రావడానికి సిద్ధంగా ఉన్నాం. అన్న పిలుపు మేర కోసం వెయిట్ చేస్తున్నాం. అన్న ఎప్పుడు పిలిచినా కూడా రావడానికి సిద్ధం. కత్తి పద్మార గారి విషయంలో కూడా వచ్చాం, అన్న కోసం నిలబడాం. పోరాటం రోడ్ల మీదకి రావడానికైనా అండకొండ రాముడు సిద్ధమే. ఈ రోజు అన్నను మీరు బెదిరించాలని చూసినా, మా దేవీ దేవతల తూర్ణాలను చూసినా కూడా కబద్దార్ బిడ్డలారా, త్రిశూలం దిగుతాది, ఒక్కొక్కరికి త్రిశూలం దిగుతాది అనుకుంటా. మీరేమనుకుంటున్నారు, అన్నగారు ఒక్కరే కదా అనేసి ఎవరు లేరులే, రాజకీయ బలం లేదులే, ధన బలం లేదు అనుకుంటున్నారేమో. అన్నకి అన్ని సమీకృతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేదనుకుంటే భవిష్యత్తులోనే మా కరుణాకర్ అన్న గారిని ఒక పొలిటికల్ లీడర్ గా కూడా మేము చూడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అన్న కోసం నిలబడతాం. ఏం తమాషాలు ఆడుతున్నారా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడుతుంటే ఊరుకుంటారా? కరుణాకర్ అన్న కాదు, ఇంకా నేను చూసింటే నీకు ఉచ్చలు వహించి కొట్టేవాడిని. ఖబర్దార్ బిడ్డ, ఏం శివుడు అనుకుంటే మేము ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాలు చెప్పుకుంటూ శివనామస్మరణ చేసుకుని కాముగా ఉండాలనుకో, ఉగ్ర రూపం దాల్చామనుకో ఉగ్ర రూపం దాల్చామనుకో ఎవడైతే కరుణాకరణ గారిని బెదిరించిన వాళ్ళకి ఇదే చెప్తున్నా, వీడియో ముఖంగా చెప్తున్నా, నా పేరు అంబాబత్తుల అండకొండ రాముడు. మళ్ళీ మీరు ఎక్కడైనా వెతుక్కోవడానికి చూసుకున్నారేమో. నాకు ధర్మ రక్షణే ముఖ్యం. ధర్మ పరిరక్షణ కొరకు, దేశం కొరకు నేను ముందు ఎంతవరకైనా తెగిస్తాను, గుర్తుపెట్టుకోండి. కరుణాకరణ గారు పిలివి ఇవ్వాలి. చూడండి, అన్నకి ఏమైనా కూడా నిన్నే బాధ్యత చేస్తాం పాస్టర్, గుర్తుపెట్టుకో. సిస్టమ్ నీ చేతిలో ఉంది, నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎవరైనా నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తారని అనుకున్నావు అనుకో, జాగ్రత్త. అన్నగారు ఈ రోజు ఒక ధర్మ పరిరక్షకుడుగా ఉంటేనే నీకు ఈమెనా కాలుతుంది. అన్న పొలిటికల్ లీడర్ అయ్యాడు అనుకో, ఇది పడుతుంది నీకు, ఇద్దరిలో కూడా ఇది పడుతుంది. ఏమయ్యా నువ్వు మా శివుడిని, అమ్మవారిని, కాళికామాత నీ ఇష్టం వచ్చినవా? ఏరా బాయ్, ఏం ఏమైతుంది నీకు? ఏమనుకున్నాను? కరుణాకర్ అన్న గారిని బెదిరించేసి నీకు వ్యవస్థలు ఉన్నారు, నీకు తెలిసినటువంటి లీడర్లు ఉన్నారు అనుకుంటున్నావేమో. ఏం మాకు లేరా? పోలీసులు లేరా? లాయర్ లేరా? జడ్జిలు లేరా? రోజు అనుకోవచ్చు. ఈ రోజు గిరి ప్రదక్షిణలు కానీ, ఏదైనా పూజలు పిలిచే శంకుస్థాపనకు వచ్చేటువంటి పొలిటికల్ లీడర్లు కానీ, పూజలు కానీ, యతీశ్వర్లు కానీ, ఈ రోజు ధర్మ పరీక్ష కొరకు నిలబడినటువంటి కరుణాకర్ అన్న గారి కోసం ఎవరు రాకపోయినా మేమందరం ఉన్నాం. అన్నను కూడా భవిష్యత్తులో కూడా మేము లీడర్గా చూస్తాం. ధర్మ పరీక్షలు అందరికీ కూడా సపోర్ట్గా ఉండేందుకు మేము అన్న కోసం నిలబడడానికి, రోడ్డు పైన రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాం. అన్న మీకోసం మేము సైన్యంగా ఉన్నాం, మీరు ఎప్పుడే కానీ భయపడకండి, మేము నీ కోసం ఎంతవరకైనా రావడానికి సిద్ధంగా ఉన్నామని ఈ వీడియో ముఖంగా నేను తెలియజేసుకుంటూ, ఈ పాస్టర్లు ఎవరైనా సరే శివుడు కానీ, సీతమ్మ వారిని కానీ, రాములు వారిని కానీ, లేదంటే మా దేవీ దేవతలను శివపార్వతులు ఎవరన్నా కూడా త్రిశూలం బాణం దిగుతుంది బిడ్డ, కబడ్దార్, జాగ్రత్త. ఏమయ్యా నువ్వంటే లేనటువంటి నొప్పి అన్నగారు ఉచ్చనగానే నీకు నొప్పి వచ్చిందా? అదేమన్నా ఎవరి నుంచి వచ్చింది బా? నువ్వు అన్న మాటలు చూస్తుంటే కడుపు రగిలిపోతుంది. హిందూ బంధువులారా, మనం అందరం కూడా శివశక్తి కరుణాకర్ అన్న గారికి అందరం కూడా సపోర్ట్గా ఉందాం. అందరం కలిసి మెలిసి, నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను, మన అందరం కూడా కలిసి మెలిసి ఉన్నాము, ఉంటాము. అలాగే లలితన్న గారు కూడా కలిశారు, అందరం కూడా కలిసి ఈరోజు అందరం కూడా ఏకతాటిగా ఉన్నాం. మాకు ఎవరి మీద కోపాలు లేవండి. ధర్మ పరిరక్షణ కొరకు క్రైస్తవ మత మార్పిడి మాఫియా పైన పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరం కూడా మేమందరం కలిసే ఉంటాము. సమయం సందర్భం వచ్చినప్పుడు కూడా మా ఐకమత్యత చాటి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. I support Karunakar అన్న, I support Karunakar. హిందువుల ఐక్యత వర్ధిల్లాలి, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి. హర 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 మహాదేవ శంభో శంకర.